ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ ఈరోజు ఎపిసోడ్ బాగుంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. రామరాజు వాళ్ళ పిల్లలతోటి, అంటే వాళ్ళ ముగ్గురు మగపిల్లలు ఒక ఆడపిల్ల ఉంటుంది కదా రామరాజుకి, వాళ్ళతోటి మాట తీసుకుంటాడనమాట. మీరు ప్రేమ వివాహాలు చేసుకోకూడదు, నేను తెచ్చిన సంబంధమే మీరు చేసుకోవాలి, నాకు మాట ఇవ్వండి అని చెప్పి అందరూ కూడా చేతిలో చెయ్యి వేయించుకుంటాడనమాట అందరితోటి. ఆ విషయం చెప్పటం కోసం సాగరు నర్మదాకి ఎలా చెప్పాలి అని చెప్పి తర్జన భర్జన పడతా ఉంటాడనమాట. అంటే అక్కడ చెరువు ఉంటుంది, చెరువులో రాళ్ళు ఇసురుతూ ఉంటాడు. ఈలోపు జొన్న పొత్తు కొనుక్కుని నర్మద అక్కడికి వస్తుంది. జొన్న పొత్తు విరిచి తిను నువ్వు అని చెప్పి ఇద్దరు విరుచుకుని తింటూ ఉంటారు. ఏంటి మీ ఇంట్లో చెప్పావా మన గురించి? నువ్వు చదవమని చెప్పాను కదా, ఇంకా రైస్ మిల్లులో మానేసి నువ్వు చదువుకుని గవర్నమెంట్ ఉద్యోగం తెచ్చుకోవాలని చెప్పాను కదా, ఆ విషయం మీ నాన్నతో మాట్లాడావా అని నర్మద సాగర్ని అడుగుతూ ఉంటుంది. అయ్య బాబోయ్, నేనా మా నాన్నకి ఆ విషయం చెప్పటమా అని చెప్పేసి అంటాడు. అదేంటి అలాగ వెళ్ళిపోతున్నావు, ఆ విషయం చెప్పడానికి ఇందులో భయం ఏముంది అంటది నర్మద. నువ్వు మీ అమ్మ మీ నాన్న నిన్ను ఎప్పుడైనా నువ్వు అలాగ అడుగుతావా? మీ అమ్మ మీ నాన్న అంటే నీకు భయం లేదంటే మామూలుగానే కామన్గానే మాట్లాడతారు, నాకు చెప్తారు, నా మంచి కోసమే కదా చెప్తారు పేరెంట్స్. నేను అది కూల్గానే చెప్తారు, కోపంగా ఏమీ చెప్పరు మా అమ్మ మా నాన్న అని చెప్తుంది నర్మద. ఆహా, అయితే మా నాన్న అలా కాదు, మొన్న ఒకసారి మన ఇద్దరం అక్కడ ఉన్నప్పుడు ఒక వీధి దగ్గర గొడవ చేశాడే, అప్పుడు అది కూల్గా ఉన్న టైంలో కాబట్టి కొంచెం గొడవ అయింది. అదే ఆయన కోపంగా ఉన్నప్పుడైతే అది పెద్ద రచ్చ అయ్యేది. అలాగే మా నాన్న కూల్గా చెప్పడు, ఏదైనా సీరియస్గానే చెప్తాడు. అందుకనే మా నాన్నకు చెప్పాలంటే నాకు భయం అని సాగర్ అంటాడు. ఇంకెప్పుడు చెప్తావు సాగర్, ఇలా మన ఇద్దరం ఇలా మాట్లాడుకోవటం ఎవరైనా చూస్తే చాలా పెద్ద గొడవ అవుతుంది, మీ వాళ్ళకి తెలిసినా మా వాళ్ళకి తెలిసినా. అందుకనే ఇంకెక్కడి నుంచైనా నువ్వు చెప్పు, నువ్వు మగాడు కదా, ఎందుకు అంత భయపడుతున్నావు? ఇలాగైతే మన కెరీరు పాడైపోద్ది కదా. మా నాన్న మా అమ్మ నా గవర్నమెంట్ ఉద్యోగస్తుని చెయ్యాలని చూస్తున్నారు, నీకు కూడా గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేస్తే మనం ఏ హైదరాబాదో ఊటీయో ఇటలీయో ఎక్కడికో వెళ్ళిపోయి సెటిల్ అయిపోవచ్చు, హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడైనా చెప్పు సాగర్ అని చెప్పి నర్మద అంటది. సరే ట్రై చేస్తాను అంటాడు సాగర్ అని మనసులో అనుకుంటూ ఉంటాడనమాట. ఇది జరిగే పని కాదు, సరే ఏదైనా ప్రయత్నం చేద్దాం అని అనుకుంటాడు సాగర్. ఇంక అక్కడి నుండి వెళ్ళిపోతారు. కట్ చేస్తే చందు అనమాట, పెద్ద కొడుకు అనమాట. పెద్ద కొడుకు బాధపడుతూ గుడి దగ్గర కూర్చుంటాడు. అతను ప్రేమించిన అమ్మాయి వస్తుంది అనమాట. ఆ అమ్మాయి పేరు సుభద్ర, మధుర అని పిలుస్తాడనమాట. వచ్చి ఏంటి ఏంటి నా గురించి చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నావా చందు, నన్ను ఎందుకు రమ్మన్నావు చెప్పు అని చెప్పి సరదాగా మాట్లాడి పక్కన కూర్చుంటుంది. ఏం మాట, ఏంటి అలా డల్గా ఉన్నావేంటి అంటే, నీకు ఒక మాట చెప్పాలి మధుర, మా నాన్న ప్రేమ వివాహం చేసుకోవద్దు, నేను తెచ్చిన సంబంధమే చేసుకోమని మాట తీసుకున్నాడు, ఆ విషయం నీకు చెప్పటం కోసమే రమ్మన్నాను అని చెప్పేసి చెప్తాడు. ఏంటి ఏంటి ఇంత ఇంత తేలిగ్గా తీసుకుంటున్నావు, ఎంత ఈజీగా తీసుకుంటున్నావు అంటే ఇప్పటి వరకు నా చెయ్యి పట్టుకుని మధ్యలో వదిలేస్తావా, అంటే నన్ను మోసం చేస్తున్నావా అని చెప్పేసి నన్ను మోసం చేసి నా చెయ్యి వదిలేస్తున్నావా, సరే ఇప్పటికైనా ఆలోచించు ఆలోచించు చందు, మన ఇద్దరం చాలా ప్రేమించుకున్నాం. మరి ఆ రోజు మీ నాన్న గురించి తెలిసి నన్ను ఎందుకు ప్రేమించావు, నన్ను ఎందుకు అలా ప్రేమలో దించావు, అప్పుడు నీకు కనిపించలేదా మా నాన్న ఒప్పుకోడు ప్రేమ వివాహము అని నీకు కనిపించలేదా, నన్ను ఎందుకు ఇలా మోసం చేసావు అని నిలదీస్తుంది మధుర చందుని. ఇంకేం మాట్లాడు, అది అలా మౌనంగా ఉంటే అలాగా మౌనంగా మాటలు రాని వాళ్ళలాగా అలాగ ఉండిపోతాం కరెక్ట్ కాదు. రేపు పొద్దున్న ఫ్యూచర్లో నీ కళ్ళ నీళ్ళతో, నీ కంటి నీళ్ళతోనే నువ్వు మాట్లాడుతావు, ఇలాగా మౌనంగా ఎవరితో మాట్లాడకుండా ఉండిపోతావు నువ్వు సరైన డెసిషన్ తీసుకోకపోతే అని చెప్పి ఏడుస్తూ మధుర వెళ్ళిపోతుంది. చందు ఇంకేమీ చేయలేడు, చందు కూడా ఏడుస్తూ ఉండిపోతాడు. కట్ చేస్తే లాస్ట్ వాడు అనమాట, అంటే రామరాజు లాస్ట్ కొడుకు కూర్చుంటాడనమాట. బయట కూర్చుని బాధగా ఉంటాడనమాట. అంటే వాళ్ళ నాన్న కొట్టాడనమాట వాడిని, నువ్వెందుకు ఆ అమ్మాయిని ప్రేమని ప్రేమించాను అని, నేను ప్రేమిస్తున్నానని గుడి దగ్గర ఎందుకు చెప్పు, నేను చెప్పాను కదా ప్రేమ వివాహం చేసుకోవద్దని అని చెప్పేసి కొట్టడం ఆయన్ని బాధగా కూర్చుంటాడు. ఈలోపు అవతల వైపు అని అంటే భద్రావతి వాళ్ళ మేనకోడలు అనమాట ప్రేమ పాటలు ఆడుకుంటూ డ్యాన్స్ వేస్తూ పాటలు పాడుతూ ఉంటుంది. అబ్బని తీయని దెబ్బ అని పాటలు పాడుతూ డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. అది చూసి రామరాజు లాస్ట్ కొడుకు ఒళ్ళు మండిపోయి ఒళ్ళు మండిపోద్ది అనమాట. ఒళ్ళు మండిపోద్ది, ఏ నీకు బాగా తిక్క కుదిరిందా, మీ నాన్న బాగా కొట్టినట్టుకున్నాడు కదా, ఆ పాటలు అబ్బా నా చెవికి ఎంతో వినసొంపుగా ఉన్నాయి, అందులోని శత్రువుల పాటలు, శత్రువుల బాధలు నా చెవికి మంచి వినసొంపుగా ఉంటాయి పాటల్లాగా అని చెప్పి హేళన చేస్తుంటుంది ప్రేమ. ఇంక ఉడికిపోయి రామరాజు లాస్ట్ కొడుకు అక్కడ బిందె ఉంటే ఆ బిందె పట్టుకుని వెళ్ళి కొట్టేయడానికని వెళ్తాడనమాట, ఇసిరేద్దామని చెప్పి. అంటే బిందె ఇసిరేద్దాం ప్రేమ మీద. ఈలోపు వాళ్ళు మావయ్య వస్తాడు. మావయ్య వచ్చి ఏంట్రా ఏంట్రా అలా చేస్తున్నావు, అలా చేయకూడదురా, ఇలా బిందెలు గంగాళాలు విసరకూడదురా, అలాగా ప్రేమించే అమ్మాయి మీద పువ్వులు విసరాలరా అని ఆట పట్టిస్తాడు. ఏంట్రా అది అబద్ధం చెప్పింది, నేను ప్రేమిస్తున్నాను అని గుళ్ళో చెప్పాను అని అబద్ధం చెప్తుంది, నేనేమీ చెప్పలేదు, కాకపోతే ఆడపిల్ల కదా, ఆడపిల్ల తెలిస్తే మళ్ళీ పెద్దమ్మతోటి భద్రావతి పెద్దమ్మ అమ్మాయిని ఏదైనా చేస్తుందని భయంతో నేనేమీ చెప్పకుండా ఉంటే ఇప్పుడు నన్ను చూడు ఎలా చేస్తుందో, దీన్ని వదలను, ఒరే ఉండరా బాబు ఆగాగని ఆపుతాడు. ఈ లోపు అమ్మ ప్రేమ మీ పెద్దత్త చూసిందనుకో నీ పని అయిపోద్దమ్మ, నువ్వు వెళ్ళిపో లోపలికని అంటే అప్పుడు లోపలికి వెళ్ళిపోతుంది. ఈడి చెప్తుంది అనమాట, ఎందుకురా అలా కంగారు పడకు అని చెప్పేసి, నువ్వేం కంగారు పడొద్దు, నువ్వన్నీ ఇలాగే చెప్తావు అని అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఈలోపు ఇంట్లో కరెంట్ అది పోతుంది. మొత్తం భద్రావతి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చేపలు దిండ్లు మడత మంచాలు అన్నీ తెచ్చుకుని వాకట్లోకి తెచ్చుకుంటారు. అలాగే వేదవతి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా దిండులు దుప్పట్లు మంచాలు అన్నీ తెచ్చుకుంటారన్నమాట. తెచ్చుకుని అప్పుడు అందరూ వేసుకుంటారు. ఈ లోపు భద్రావతి చూస్తుంది వేదవతి వాళ్ళ ఇంటి వైపు. అప్పుడు భద్రావతి వాళ్ళ తమ్ముడు అంటాడనమాట, ఏంటో వీడు ఎక్కడికి వెళ్ళినా ఈ దోమలు కుడుతూనే ఉంటున్నాయి, ఈ దోమల సంత ఎప్పుడు పోతుందో తెలియట్లేదు, ఇంటికి వెళ్ళి గొడవ పెట్టిన దగ్గరికి వెళ్ళి గొడవ పెట్టినా కూడా సిగ్గులేవు, కొన్ని జన్మలు అంతే అని భద్రావతి వాళ్ళు తమ్ముడు అంటూ ఉంటాడు. ఈలోపు వేదవతి వింటాడనమాట. వేదవతి వాళ్ళ ఆయన రామరాజు, ఏంటో కొన్ని దెయ్యాలు ఉంటాయి, ఆ దెయ్యాలు మన ఇంటి వైపే చూస్తూ ఉంటాయి, మన వైపే ఉంటాయి, ఈ దెయ్యాలు ఎప్పుడు చత్తాయో కానీ, ఈ దెయ్యాల సంత ఎప్పుడు పోతుందో కానీ అని చెప్పి రామరాజు అంటూ ఉంటాడు. ఈ లోపేమో రామరాజుని ఆపుతుంది వేదవతి, ఏమంటే ఆగండి అని. ఈ లోపేమో ఇక్కడేమో భద్రావతి వాళ్ళ అన్నయ్యని ఆపుతుంది, వద్దులేరా ఇంకా ఆగిపో అని చెప్తుంది. ఇంకా అలాగ ఆగిపోతారు. ఈ లోపు నడుస్తూ ఉంటే వేదవతి కాళ్ళు బెనికిద్ది. గబ్బుని అమ్మ అన్నప్పుడు గబగబా వచ్చేస్తాడు రామరాజు. ఏమైంది వేదవతి, ఏమైంది, కాళ్ళు నొప్పి అయిందా, రా రా నాకు ఎందుకు చెప్పలేదు, రా డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్తాను అంటాడు. ఇప్పుడు డాక్టర్స్ ఉండరు కదండి, ఇప్పుడు నేను ఆల్రెడీ ఇవన్నీ తాపటం మొత్తం ఆయింట్మెంట్ అన్నీ రాసుకున్నానంటే రా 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 కూర్చొని చెప్పి కూర్చోబెట్టి తన కాళ్ళు నొక్కుతూ ఉంటాడు అనమాట. అయ్యయ్యో ఇలా కాళ్ళు నొక్కకూడదండి, ఏ నేను రైస్ మిల్ నుంచి వచ్చినప్పుడు నువ్వు నా కాళ్ళు నొక్కుతావు కదంటే, అది ధర్మం అండి, ఇల్లాలిగా నా ధర్మం, అంతేకాని ఇల్లాలి కాళ్ళు మీరు పట్టుకోకూడదండి, అలా నొక్కకూడదండి అని చెప్పి అంటూ ఉంటుంది వేదవతి. అని అంటే అయ్యో అలాగనకు వేదవతి, భార్యాభర్తలు వేరు కాదు, ఎందుకంటే అగ్ని సాక్షిగా ఒకరికొకరు తోడు ఉంటామని ప్రమాణం చేసి మనం పెళ్లి చేసుకున్నాం అని చెప్తూ ఉంటాడు. అలా కోపంగా చూస్తుంటుంది భద్రావతి. ఈ లోపు భద్రావతి వాళ్ళ అమ్మ అలా అంటది, అబ్బా ఏ ఆడపిల్ల తల్లి అయినా ఇలాగ భర్త ఒక తల్లిలాగా కూతురుని చూస్తున్నప్పుడు ఆ కూతురు తల్లిదండ్రులు ఎంతో సంతోషపడతారు అని అంటూ ఉంటుంది భద్రావతి వాళ్ళమ్మ. భద్రావతి వాళ్ళ అమ్మ సీరియస్, వాళ్ళ అమ్మ వైపు భద్రావతి సీరియస్గా చూస్తుంది. అంతే ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.